హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మరి మీ అందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని నేను కోరుకుంటున్నాను. మరి అందరికీ ధనుర్మాసం ప్రారంభ శుభాకాంక్షలు. మరి ఈ మార్గశిర మాసం, పుష్యమాసం మధ్యలో వచ్చేది ధనుర్మాసం విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైనది. ఈ ధనుర్మాసంలో గోదాదేవి ముప్పై పాసురాలు విష్ణుమూర్తిపై రచించి పాడింది. మరి తిరుమలలో కూడా ఈ ధనుర్మాసంలో సుప్రభాత సేవ ఆపివేసి ఈ తిరుప్పావై పాసురాలు ప్రతిరోజు గోదాదేవి రచించిన తిరుప్పావై పాసురాలు పారాయణగా చేస్తారు. మరి అంతటి ప్రాముఖ్యత గల ఈ తిరుప్పావై పాసురాలు మనము పారాయణ చేద్దాము. மாறுகளித்தங்கள் மதி நிறந்தன நன்னாள் நீராட போதுவீர் போர்மினே நீரிலேயார். மார்கழி திங்கள் மாத்தேன் நிறந்து நன்னாள் நீராத போதுவீர் போர்மினோ வேறிலையார். மார்கழி திங்கள் மதி நிறந்து நின்றால் நீராத போடுவீர் பொதுமினோ வீரிலையார். சீர்மலக்குமாயப்பணி செல்வச்சிறுமிரகா சீர்மலமாயப்பணி செல்வச்சிறுமிரகள் கூர்வேல் குதோயிலந்த கோபன் குமரன். சீர்மலக்குமாயப்பணி செல்வச்சினுமீர்கள் கூர்வேல் குதோந்தோஜீலன் நந்தகோபன் குமரன். ஏராந்த கண்ணி யசோதேல சிங்கம் ஏராந்தன கண்ணி யசோதேல சிங்கம் கார்மேனி செங்க கதிரிமதயம்பொல் முகத்தான். ஏராந்த கண்ணி யசோதேல சிங்கம் கார்மேனி செங்கன் கதிர் மதியோம்பல் முகத்தான்.
నారాయణే నమకే పరై తరువాన్, నారాయణే నమకే పరై తరువాన్, నారాయణే నమకే పరై తరువాన్, పరోర్ పుగண்ணப்படும் தேலோரம்பவாய், పారోర్ పుగళப்படும் దేలో రెంబవాయ్, పారోర్ పుగళப்படும் దేలో. మరి ఈ పాశ్రం యొక్క తెలుగు భావం నేర్చుకుందామా? భగవంతుని పొందుటకు అత్యంత అనుకూలమైనటువంటి మార్గశిర మాసం లభించింది కదా. మరియు చంద్రుడు చల్లనైన కాంతులు వెదజల్లడి మంచి రోజులు కూడా. కృష్ణుని యొక్క విరహమును తీర్చుకొనుటకు వ్రతమును స్నానమును ఆడదలచిన వారు అందరూ తప్పక రండు. సుందరములైన ఆభరణములు ధరించి గోవుల యొక్క గోవిందుని యొక్క గుణముల యొక్క సంపదలను ప్రతి క్షణమునకును పెరుగుతూ ఉండిన గోపకులమునందు ఆ సంపదాది వైభవములు తొలతూగడి బాలికామణులారా, ఇటులరించబోవు మనలకు పదునైన బల్లెమును ధరించి సుతిని రక్షణ మొనర్చుటకు హింసలను కూడా చేయుటకై వెనుకంజవేయని నందగోవుని నమ్మపుత్రుడై సౌందర్యముతో విశాలములై విప్పారినటువంటి నేత్రములతో గాంచడి యశోదమ్మకు సింహకిషోరమునయ్యున్న నీలమేఘ ఛాయయు ఎర్రని తామరల వంటి నేత్రములు కలిగి ప్రియమైన వారికి శీతలమనర్చు చంద్రుని రీతిగా శత్రు సమూహములకు తీక్షణములైన మార్తాండుని రీతిగా తోచడి దివ్యమైన ముఖముల ముఖము మండలము కలిగిన నారాయణుడే అతని తప్ప మరొకరిని వాంఛింపని మనలకే పరే అనడి ఒక నామము గల వాద్యము అనుగ్రహించును. దీనిని గాంచిన లోకలందరూ ముదమునుండునట్లుగా ఈ వ్రతమును ఆచరించదము రండి అని గోదాదేవి అందరకు అంటే చిలికత్తెలందరకు చెప్పుచున్నది.